Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్టియర్ జువాలజీ ఎనిమిదవ యూనిట్ అయిన జీవావరణం పర్యావరణం part 27 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు Biology for DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.
హరితగృహ ప్రభావం, గ్లోబల్ వార్మింగ్. హరితగృహంలో ఏర్పడే ఒక దృగ్విషయం నుంచి హరితగృహ ప్రభావం అనే పదం గ్రహించబడింది. ప్రత్యేకించి శీతాకాలంలో మొక్కలను పెంచడానికి నిర్మించే గాజు గృహాలను, గ్లాస్ హౌసెస్ని హరితగృహాలు అంటారు. శీతాకాలంలో మొక్కల్ని పెంచడానికి నిర్మించే గాజు గృహాలని, గ్లాస్ హౌసెస్నే హరిత గృహాలు అంటారు. గాజు పలకల నుంచి కాంతి లోపలికి వెళ్ళే వీలుంది, కానీ ఉష్ణం మాత్రం లోపలే బంధించబడుతుంది. తత్ఫలితంగా కొద్ది గంటలు ఎండలో అద్దాలు మూసి పార్క్ చేసిన కారులో లాగా హరితగృహం లోపల వేడిగా ఉంటుంది. భూమి మీద కూడా హరితగృహ ప్రభావం సహజంగా సంభవిస్తూ ఉపరితల వాతావరణాన్ని వేడెక్కిస్తుంది. విశేషం ఏమిటంటే హరితగృహ ప్రభావం లేకపోతే భూ ఉపరితల సగటు ఉష్ణోగ్రత -18 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది. ప్రస్తుతం సగటు ఉష్ణోగ్రత 15 డిగ్రీల సెంటీగ్రేడ్. సూర్యకాంతి వాతావరణ బాహ్యపొరను చేరగానే మేఘాలు, వాయువుల వలన దాదాపు పావు వంతు సౌర వికిరణం పరావర్తనం చెందుతుంది, కొంత పీల్చుకోబడుతుంది. మొత్తం సౌర వికిరణంలో కొద్ది భాగం పరావర్తనం చెందితే సగానికి పైగా భూమిపై పడి భూగోళాన్ని వేడెక్కిస్తుంది. భూ ఉపరితలం పరారుణ వికిరణం రూపంలో ఉష్ణాన్ని తిరిగి అంతరిక్షంలోకి పంపిస్తుంది. కానీ అందులో అధిక భాగాన్ని వాతావరణంలోని వాయువులు, కార్బన్ డైఆక్సైడ్, మీథేన్ మొదలైనవి పీల్చుకుంటాయి. ఈ వాయు అణువులు ఉష్ణశక్తిని తిరిగి భూమి మీదకు విడుదల చేసి భూ ఉపరితలాన్ని మళ్లీ వేడెక్కిస్తాయి. పైన పేర్కొన్న కార్బన్ డైఆక్సైడ్, మీథేన్ వాయువులు హరితగృహ ప్రభావాన్ని కలిగిస్తున్నందువలన వాటిని హరితగృహ వాయువులు అంటారు. ఈ హరితగృహంలో ఏర్పడే ఒక దృగ్విషయం నుంచి హరితగృహ ప్రభావం అనే పదం గ్రహించబడింది. ప్రత్యేకించి శీతాకాలంలో మొక్కలను పెంచడానికి నిర్మించే గాజు గృహాలనే, గ్లాస్ హౌసెస్నే హరిత గృహాలు అంటారు. గాజు పలకల నుంచి కాంతి లోపలికి వెళ్ళే వీలుంది, కానీ ఉష్ణం మాత్రం లోపలే బంధించబడుతుంది. తత్ఫలితంగా కొద్ది గంటలు ఎండలో అద్దాలు మూసి పార్క్ చేసిన కారులో లాగా హరితగృహం లోపల వేడిగా ఉంటుంది. భూమి మీద కూడా హరితగృహ ప్రభావం సహజంగా సంభవిస్తూ ఉపరితల వాతావరణాన్ని వేడెక్కిస్తుంది. విశేషం ఏమిటంటే హరితగృహ ప్రభావం లేకపోతే భూ ఉపరితల సగటు ఉష్ణోగ్రత -18 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది. ప్రస్తుత సగటు ఉష్ణోగ్రత 15 డిగ్రీల సెంటీగ్రేడ్. సూర్యకాంతి వాతావరణ బాహ్యపొరను చేరగానే మేఘాలు, వాయువుల వలన దాదాపు పావు వంతు సౌర వికిరణం పరావర్తనం చెందుతుంది.
సూర్యకాంతి వాతావరణం బాహ్య పొరను చేరగానే మేఘాలు, వాయువుల వలన దాదాపు పావు వంతు సౌర వికిరణం పరావర్తనం చెందుతుంది, కొంత పీల్చుకోబడుతుంది. మొత్తం సౌర వికిరణంలో కొద్ది భాగం పరావర్తనం చెందితే సగానికి పైగా భూమిపై పడి భూగోళాన్ని వేడెక్కిస్తుంది. భూ ఉపరితలం పరారుణ వికిరణం రూపంలో ఉష్ణాన్ని తిరిగి అంతరిక్షంలోకి పంపివేస్తుంది. కానీ అందులో అధిక భాగాన్ని వాతావరణంలోని వాయువులు, కార్బన్ డయాక్సైడ్, మీథేన్ మొదలైనవి పీల్చుకుంటాయి. ఈ వాయువు అణువులు ఉష్ణశక్తిని తిరిగి భూమి మీదకి విడుదల చేసి భూ ఉపరితలాన్ని మళ్ళీ వేడెక్కిస్తాయి. పైన పేర్కొన్న కార్బన్ డయాక్సైడ్ వాయువులు హరితగృహ వాయువులు ప్రభావాన్ని కలిగిస్తున్నందువలన ఈ కార్బన్ డయాక్సైడ్, మీథేన్ వంటి వాయువులు హరితగృహ ప్రభావాన్ని కలిగిస్తున్నందువలన వాటిని హరితగృహ వాయువులు అంటారు. ఈ క్రింది వాటిలో హరితగృహ వాయువులు అని అడుగుతారు. ఏంటివి? Carbon dioxide, methane. ఇక్కడ చూడొచ్చు మనం బాహ్య వాతావరణంలోని సౌరశక్తి హరితగృహ ప్రభావం. హరితగృహ వాయువులు భూమి నుంచి అతిదైర్ఘ్య వికిరణాన్ని ఇన్ఫ్రారెడ్ను శోషించుకుని తిరిగి వాటిని భూమి మీదకి విడుదల చేస్తాయి. ఈ భూమి ఉపరితలం మీద విడుదల చేయడానికి అతిదైర్ఘ్య వికిరణం లేనంత వరకు ఈ చక్రం కొనసాగుతుంది. హరితగృహ వాయువులు భూమి నుంచి అతిదైర్ఘ్య వికిరణాన్ని ఇన్ఫ్రారెడ్ను శోషించుకుని తిరిగి వాటిని భూమి మీదకి విడుదల చేస్తాయి. భూ ఉపరితలం మీద విడుదల చేయడానికి అతిదైర్ఘ్య వికిరణం లేనంత వరకు ఈ చక్రం కొనసాగుతుంది. హరితగృహ వాయువులు స్థాయి పెరగడం వలన భూమి ఉష్ణోగ్రత గణనీయంగా పెరిగి భూతాపానికి దారితీస్తుంది. గత శతాబ్ద కాలంలో 0.6 డిగ్రీ సెంటీగ్రేడ్ 0.6 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు పెరిగింది. హరితగృహ వాయువులు స్థాయి పెరగడం వలన భూమి ఉష్ణోగ్రత గణనీయంగా పెరిగి భూతాపంకు దారితీస్తుంది. గత శతాబ్ద కాలంలో భూతాపం 0.6 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు పెరిగింది. అందువలన అధిక భాగం చివరి 3 దశాబ్దాలలోనే పెరిగింది. ఈ ఉష్ణోగ్రత పెరుగుదల భూ వాతావరణంలో తీవ్ర మార్పులను కలిగిస్తుందని శాస్త్రజ్ఞులు భావిస్తున్నారు. అందువలన తీవ్ర వాతావరణ మార్పులు ఎల్నినో లాంటి ధ్రువ ప్రాంతంలోనూ, హిమాలయాల లాంటి పర్వతాలపైన ఉన్న మంచు కరగడం లాంటివి సంభవిస్తాయి. తత్ఫలితంగా కాలక్రమేణా సముద్ర మట్టం పెరిగి తీర ప్రాంతాలు మునిగిపోయే ప్రమాదం ఉంది. గ్లోబల్ వార్మింగ్ కలిగించే అపార దుష్పరిణామాల అధ్యయనం కొనసాగుతుంది. హరితగృహ వాయువుల యొక్క స్థాయి పెరగడం వలన భూమి ఉష్ణోగ్రత గణనీయంగా పెరిగి భూతాపానికి దారితీస్తుంది, గ్లోబల్ వార్మింగ్కి దారితీస్తుంది. గత శతాబ్ద కాలంలో భూతాపము 0.6 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు పెరిగింది. అందులో అధిక భాగం చివరి 3 దశాబ్దాలలోనే పెరిగింది. ఈ ఉష్ణోగ్రత పెరుగుదల భూ వాతావరణంలో తీవ్ర మార్పులను కలిగిస్తుందని శాస్త్రజ్ఞులు భావిస్తున్నారు. ఇందువలన తీవ్ర వాతావరణ మార్పులు ఎల్నినో ఎల్నినో అంటే ఏంటి? పసిఫిక్ మహాసముద్ర ఉపరితల ఉష్ణోగ్రత పెరగడం వలన ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో కలిగే అసాధారణ వాతావరణ మార్పు. దీని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా దక్షిణ అమెరికా దేశాలపై ఎక్కువగా కనిపిస్తుంది. ధ్రువ ప్రాంతాలలోనూ హిమాలయాల లాంటి పర్వతాలపైన ఉన్న మంచు కరగడం లాంటివి సంభవిస్తాయి. తత్ఫలితంగా కాలక్రమేణా సముద్ర మట్టం పెరిగి తీర ప్రాంతాలు మునిగిపోయే ప్రమాదం ఉంది. గ్లోబల్ వార్మింగ్ కలిగించే అపార దుష్పరిణామాలు అధ్యయనం కొనసాగుతుంది. గ్లోబల్ వార్మింగ్ నియంత్రణ పద్ధతులు: శిలాజ ఇంధనాల వాడకం తగ్గింపు, శిలాజ ఇంధనాల వాడకం తగ్గింపు, శక్తి ఎనర్జీ వినియోగ సామర్థ్యత పెంపు, శక్తి ఎనర్జీ వినియోగ సామర్థ్యత పెంపు, అడవుల నరికివేత ఆపడం, వృక్షాలు పెంచడం, మానవ జనాభా పెరుగుదల వేగాన్ని తగ్గించడం, శిలాజ ఇంధనాల వాడకాన్ని తగ్గించడం, శక్తి వినియోగ సామర్థ్యత పెంపు, అడవుల యొక్క నరికివేత ఆపడం, వృక్షాలు పెంచడం, మానవ జనాభా పెరుగుదల వేగాన్ని తగ్గించడం. క్యోటో ప్రోటోకాల్ వాతావరణంలోకి హరితగృహ వాయువుల విడుదలను నియంత్రించే దిశలో అంతర్జాతీయంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. భూగోళాన్ని భూతాప ప్రమాదాల నుంచి రక్షించడం కోసం 1997 జపాన్లోని క్యోటో నగరంలో ఒక అంతర్జాతీయ సమావేశం జరిగింది. సెప్టెంబర్ 2011 నాటికి 191 దేశాలు క్యోటో ప్రోటోకాల్ తీర్మానంపై సంతకాలు చేసి ఆమోదించాయి. ఈ తీర్మానం ప్రకారం 2008-12 నాటికి 2008-2012 నాటికి వాతావరణంలోని హరితగృహ వాయువుల విడుదలను 1990 స్థాయికి తగ్గించడం లక్ష్యంగా నిర్ణయించుకున్నారు. వాతావరణంలోకి హరితగృహ వాయువుల విడుదల నియంత్రించే దిశలో అంతర్జాతీయంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. భూగోళాన్ని భూతాప ప్రమాదాల నుంచి రక్షించడం కోసం 1997లో జపాన్లోని క్యోటో నగరంలో ఒక అంతర్జాతీయ సమావేశం నిర్వహించబడింది. సెప్టెంబర్ 2011 నాటికి 191 దేశాలు క్యోటో ప్రోటోకాల్ తీర్మానంపై సంతకాలు చేసి సెప్టెంబర్ 2011 నాటికి 191 దేశాలు క్యోటో ప్రోటోకాల్పై తీర్మానం చేసి సంతకాలు చేసి ఆమోదించాయి. ఆ తీర్మానం ప్రకారం 2008-12 నాటికి వాతావరణంలోకి హరితగృహ వాయువుల విడుదలను 1990 స్థాయికి తగ్గించడం లక్ష్యంగా నిర్ణయించుకున్నారు. 2008-12 నాటికి వాతావరణంలోని హరితగృహ వాయువుల విడుదలను 1990 స్థాయికి తగ్గించడానికి లక్ష్యంగా నిర్ణయించుకున్నారు. సెప్టెంబర్ 2011 నాటికి 191 దేశాలు క్యోటో ప్రోటోకాల్ తీర్మానంపై సంతకాలు చేసి ఆమోదించాయి. 1997లో జపాన్లోని క్యోటో నగరంలో ఒక అంతర్జాతీయ సమావేశం నిర్వహించబడింది. అక్కడ సెప్టెంబర్ 2011 నాటికి 191 దేశాలు క్యోటో ప్రోటోకాల్ తీర్మానంపై సంతకాలు చేశాయి. ఇక్కడ మనం చూడొచ్చు పటంలో మొత్తం భూతాపంలో వివిధ హరితగృహ వాయువులు 20% మీథేన్, క్లోరోఫ్లోరోకార్బన్లు 14%.
N2O అనుకుంటా ఇది. ఇదేమో 6%, కార్బన్ డైఆక్సైడ్ 60% భూతాపంలో హరితగృహ వాయువు.